Welcome to Prashanti News. Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామంలో గ్రామ ప్రజల సహకారంతో జానకి శివ ఆధ్వర్యంలో దేవి నవరాత్రుల సందర్భంగా బాణాల పండుగ 300 రౌతుపాలెం, లంపకలోవ, వంతాడ, గోకవరమెట్టు, చింత చుట్టుపక్క గ్రామ ప్రజలు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు 600 భక్తులు ఈ బాణాల పండుగలో పాల్గొన్నారు. అన్న సమర్థన కార్యక్రమం 3000 మంది అన్నప్రసాదం సేకరించారు.
అందరికీ నమస్కారాలు. ఏఎన్జీసీ న్యూస్ వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే దసరా మహోత్సవ కార్యక్రమం గత 3 సంవత్సరాలుగా చాలా వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం బోనాల పండుగ మినిమం 300-400 మంది బోనాలు ఎత్తుకుని ఊరంతా కలిసి ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా చేసినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ గుడి మేనేజ్మెంట్ మన జానకి శివ గారు గత 5 సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారిని నిలబెట్టి ఇక్కడ దుర్గమ్మని ఎంత వైభవ స్థితికి తీసుకొచ్చినందుకు అలాగే శివగారికి వారి భార్యాభర్తలిద్దరికీ కూడా నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇంకా ఈ అమ్మవారి జాతరని రాను రాను ముందు ముందు ఈ అమ్మవారి గుడిని, ఈ దేవస్థానాన్ని బాగా డెవలప్మెంట్ చేసుకుని చేస్తారని మన ఊరి ప్రజలంతా బాగా సహకరించి ఎంతో వైభవంగా చేసినందుకు అమ్మవారి దీవెనలు మన ఊరి మీద, మన ఊరి జనాల మీద చల్లని దీవెనలు ఇచ్చి అందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఐఎన్సీ ఛానల్ వారికి దసరా శుభాకాంక్షలు. ఐఎన్సీ ఛానల్ వీక్షకులకు కూడా దసరా శుభాకాంక్షలు. ఈ రౌతుపాలెం గ్రామంలో బోనాల పండుగ చాలా అట్టహాసంగా జరిగినది. ఇది మూడవ సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈ దుర్గాదేవి దయ వల్ల గ్రామస్తులు, మన రాష్ట్రం, మన దేశం బాగుండాలని దుర్గాదేవిని అందరూ కలిసి ప్రార్థించాలి. అధిక సంఖ్యలో ఒక 300 వరకు బోనాలు ఎత్తుకుని ఉన్నారు. చాలా వైభవంగా జరిగింది. అలాగే ముందు ముందు జరగాలని కోరుకుంటూ.
శ్రీ కనకదుర్గమ్మవారి ఆలయం దగ్గర బోనాల పండుగ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోనాల పండుగకి చుట్టుపక్కల లంపలావ, ఉత్తరకంచి, వేగుంపాలెం, తర్వాత వంతాడ గ్రామం నుండి మా ఊరి నుండి కలిపి మొత్తం సుమారు 400 మంది బోనాలు ఎత్తుకున్నారు. ఇందులో మొత్తం ఇంచుమించుగా 800 మంది పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఈ గుడి కట్టి గత 5 సంవత్సరాల నుండి నిత్య పూజా కార్యక్రమాలతో ఈ గ్రామ ప్రజలందరూ కూడా సేవా సహకారాలతో నిత్యం నిత్య పూజ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం, బోనాల పండుగ కూడా మా రౌతుపాలెం గ్రామ ప్రజల సేవా సహకారాలతో జరుపుకుంటున్నాం. ఈ బోనాల పండుగ గత 3 సంవత్సరాల నుంచి కూడా మా రౌతుపాలెం గ్రామ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా నడిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.